మీలో చాలామంది యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటారు, కానీ వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలో తెలియక ఆగిపోయి ఉంటారు. అలానే స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉండి ఉంటారు. సో ఈ వీడియోలో నేను మొత్తం త్రీ టాపిక్స్ని కవర్ చేస్తాను. అసలు వాయిస్ ఓవర్కి ఏ Mic యూస్ చేయాలి, వాయిస్ ఓవర్ ఎక్కడ ఎలా ఇవ్వాలి, అలానే నాయిస్ ఎలా రిమూవ్ చేయాలి, అలానే వీటితో పాటు లాస్ట్లో రెండు బోనస్ టిప్స్ చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి నేను ఫైవ్ హండ్రెడ్ లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను. ఫాస్ట్గా మీరు ఈ five hundred likes target complete చేసేస్తే అసలు నేను వాయిస్ ఓవర్ ఎలా ఇస్తాను, వీడియోస్ ఎలా షూట్ చేస్తాను అన్ని లైవ్లో ప్రాక్టికల్గా చేసి మీకు చూపిస్తా. Let's get started. ఈ వీడియో జస్ట్ బిగినర్స్ కోసం మాత్రమే. ఆల్రెడీ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే స్కిప్ చేసేయండి, మీ టైంని వేస్ట్ చేసుకోవద్దు. ఫస్ట్ మనం వాయిస్ ఓవర్కి ఏ Mic యూస్ చేయాలనేది తెలుసుకుందాం. చెప్పాలంటే మనం స్టార్టింగ్ స్టేజెస్లో ఉన్నప్పుడు మనం మళ్ళీ వాయిస్ ఓవర్ కోసం సెపరేట్గా Mic ఏం కొనుక్కోక్కర్లేదు. మనందరి దగ్గర ఆల్రెడీ మొబైల్ ఉంటుంది. కంటెంట్ క్రియేషన్ చేస్తున్నామంటే ఖచ్చితంగా మొబైల్తోనే కదా షూట్ చేస్తాము. డైరెక్ట్గా మీ ఇన్బిల్ట్ మైక్రోఫోన్ నుంచే వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు. దానికోసం మళ్ళీ సెపరేట్గా మైక్స్ బై చేయాల్సిన అవసరం లేదు. నిన్న ఫస్ట్ ఫిఫ్టీ వీడియోస్ షూట్ చేసింది, వాయిస్ ఓవర్ ఇచ్చింది అన్నీ ఈ ఫోన్తోనే. ఇక్కడ ఎక్కడైనా వేస్తాను చూడండి ఒకసారి. మనం చేయాలనుకుంటే ఎలా అయినా చేయొచ్చు. నేను Mic కొనుక్కున్నాకే చేస్తాను, నేను ఐఫోన్ కొనుక్కున్నాకే చేస్తాను అనుకున్నామంటే మళ్ళీ ఇంకొక సంవత్సరం వేస్ట్ అవుతుంది తప్ప మనం స్టార్ట్ చేయం. మన సెకండ్ టాపిక్ వచ్చేసి వాయిస్ ఓవర్ ఎక్కడ ఎలా ఇవ్వాలి. మనం వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ థింగ్ ఏంటంటే వాయిస్ ఓవర్ ఎప్పుడు క్లోజ్డ్ రూమ్లోనే ఇవ్వాలి. అలానే క్లోజ్డ్ రూమ్ మొత్తం ఫర్నిచర్తో ఫిల్ అయి ఉండాలి. ఎందుకంటే మీరు హాల్లో కానీ ఎంటీ రూమ్లో కానీ రికార్డ్ చేశారనుకోండి ఎక్కువ వస్తుంది. సో that me voice over అసలు సరిగ్గా వినిపించదు. అందుకే వాయిస్ ఓవర్ ఎప్పుడు ఇచ్చినా సరే closed room with full furniture ఉండాలి, ఎక్కువ రాకూడదు. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మనం బిగినర్స్ కాబట్టి మన దగ్గర ఖచ్చితంగా స్క్రిప్ట్ ఉండాలి. ఇప్పుడు నేను ఇక్కడ మాట్లాడుతున్నదంతా కూడా ఒక స్క్రిప్ట్ రాసుకుని వచ్చాను. మీకు చూపిస్తే బాగోదని అక్కడ బుక్ పెట్టాను, ఒకసారి చూపిస్తాను ఆగండి. ఇదిగోండి, ఇప్పుడు నేను మాట్లాడాలనుకున్నది మొత్తం ఈ స్క్రిప్ట్ రాసుకుని తెచ్చుకున్నాను. మనం బిగినర్స్ కాబట్టి, మనం ప్రొఫెషనల్స్ కాదు కాబట్టి అప్పటికప్పుడు చెప్పాలంటే చాలా కష్టం. ఏం చెప్పాలనుకుంటున్నామో ఫస్టే పాయింట్స్ రాసుకున్నామంటే దాన్ని బట్టి మనం ఈజీగా వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఎప్పుడు ఫోన్ మనకి ఇలా మౌత్ దగ్గర పెట్టుకుని చెప్పాలి, ఎందుకంటే మన వాయిస్ క్లియర్గా వినిపించాలి, లౌడ్గా వినిపించాలి కాబట్టి. నెక్స్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం వచ్చేసి వాయిస్ ఓవర్ ఎప్పుడు మన ఒరిజినల్ టోన్లో ఇవ్వకూడదు. అంటే మళ్ళీ ఇప్పుడు ఏదో మిమిక్రీస్ చేసేయండి అని కాదు. ఇప్పుడు నేను నార్మల్గా ఇలా మాట్లాడతాను అనుకోండి, హలో అండి నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు, ఇలా మాట్లాడితే మీకు అసలు వాయిస్ ఓవర్ నచ్చనే నచ్చదు, వెంటనే వీడియోని స్కిప్ చేసేస్తారు. సో ఇప్పుడు మనం దాన్ని ఎనర్జెటిక్గా, హ్యాపీగా, మంచి హై టోన్లో చెప్పాలన్నమాట. ఎలా అంటే, హలో అండి నమస్తే అందరికీ, welcome back to the brand new vlog. So ఇలా. నెక్స్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటంటే వాయిస్ ఓవర్ ఎప్పుడు సింగిల్ గాలి చూడండి అసలు మొత్తం. వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ థింగ్ వచ్చేసి మొత్తం అప్పచెప్పినట్టు ఉండకూడదు. ఎప్పుడైనా సరే మనం ఒక చిన్న చిన్న లైన్స్ కింద, చిన్న చిన్న బిట్స్ కింద వాయిస్ ఓవర్ ఇవ్వాలి. అదే ఇంకా ఏదో ట్రైన్ వెళ్తున్నట్టు పరిగెట్టుకుంటా చప్ చెప్పుకుంటా వెళ్ళిపోయామనుకోండి, చూసే వాళ్ళకి కూడా చాలా చిరాగ్గా ఉంటుంది. అందుకే మనం ఎప్పుడైనా ఒక సెంటెన్స్ చెప్పామంటే ఆ సెంటెన్స్ ఒక త్రీ టు ఫోర్ లేదంటే ఫైవ్ టు సిక్స్ సెకండ్స్ ఉండాలి, అంతకు మించి ఎక్కువ ఉండకూడదు. అప్పుడు మీ వాయిస్ ఓవర్ చాలా చాలా బాగా వస్తుంది. That's all about our second topic. ఇప్పుడు మన థర్డ్ టాపిక్ వచ్చేసి నాయిస్ రిడక్షన్.
ఇప్పుడు మనం నాయిస్ రిడక్షన్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా, ఒకసారి డైరెక్ట్గా యాప్లోకి వెళ్ళిపోయి అక్కడ నుంచి మనం చూద్దాం అసలు నాయిస్ రిడక్షన్ ఎలా చేయాలి ఏంటనేది. అలానే బోనస్ టిప్స్ కూడా యాప్లోనే చెప్తాను. ఎడిటింగ్ చేయడానికి మనకి ఫ్రీ యాప్స్ చాలానే ఉంటాయి, like V N, KineMaster, CapCut అని. ఇందులో నేను పర్సనల్గా యూస్ చేసేది వచ్చేసి క్యాప్కట్. నేను ఇచ్చే వాయిస్ ఓవర్స్ కూడా నా షార్ట్స్కి, నా వీడియోస్కి నేను ఇచ్చే వాయిస్ ఓవర్స్ కూడా క్యాప్కట్ యాప్ నుంచే ఇస్తాను. So let's get into CapCut. First CapCut app open చేసిన తర్వాత న్యూ ప్రాజెక్ట్ మీద క్లిక్ చేసుకుని మీకు కావాల్సిన వీడియోస్ అన్ని ఇంపోర్ట్ చేసుకోండి. ఇంపోర్ట్ చేసుకున్న తర్వాత కింద ఆడియో సింబల్ ఉంటుంది. ఆడియో సింబల్ పైన క్లిక్ చేసి రైట్ సైడ్కి స్క్రోల్ చేస్తే మీకు అక్కడ రికార్డ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఆ రికార్డ్ ఆప్షన్ పైన క్లిక్ చేసిన వెంటనే త్రీ సెకండ్స్ టైమర్ వస్తుంది. ఆ టైమర్ వచ్చిన తర్వాత మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారో, మీరు వాయిస్ ఓవర్ ఇవ్వాలనుకున్నదంతా ఇచ్చేయండి. ఇచ్చేసిన తర్వాత అక్కడ మీ వాయిస్ చూపిస్తుంది. దాన్ని ఏమంటారు, ఏదో అంటారులేండి. ఇప్పుడు మీరు దానిపైన క్లిక్ చేసి కింద రైట్ సైడ్కి స్క్రోల్ చేస్తే అక్కడ రెడ్యూస్ నాయిస్ అని కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేశారంటే ఒక్క సెకండ్లో ఆడియోలో ఉన్న నాయిస్ అంతా రెడ్యూస్ అయిపోతుంది. అంతే, అక్కడితోనే చేసేయచ్చు అని అనుకోకండి, ఎందుకంటే అది పూర్తిగా మీ నాయిస్ని రెడ్యూస్ చేయదు, జస్ట్ ఒక లెవెల్ వరకు చేస్తుంది అంతే. ఇప్పుడు మీరు ఇంకా మీ వాయిస్ని ఎన్హాన్స్ చేసుకోవాలంటే సేమ్ అదే ఆడియో పైన క్లిక్ చేసి కింద వాయిస్ ఎన్హాన్సర్ అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి అక్కడ నుంచి కూడా మీరు నాయిస్ రెడ్యూస్ చేసుకోవచ్చు. అలానే మీ వాయిస్ని ఎన్హాన్స్ చేయొచ్చు. ఇక్కడ మీకు సెకండ్ ఆర్ థర్డ్ లెవెల్ వరకు నాయిస్ రిడక్షన్ అవుతుంది. లేదు మాకు ఇది కూడా సరిపోదు, ఇది సరిగ్గా నాయిస్ రెడ్యూస్ చేయట్లేదు అనుకుంటే మీకు థర్డ్ పార్టీ వెబ్సైట్స్ చాలానే ఉంటాయి. ఆ వెబ్సైట్ లింక్స్ కుదిరితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. మీ ఆడియోని డైరెక్ట్గా అందులోకి ఇంపోర్ట్ చేస్తే అవి వీటికన్నా చాలా బెటర్గా నాయిస్ రిడక్షన్ చేసిస్తాయి. సో మీరు అది కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు లాస్ట్లో చెప్తానన్న రెండు బోనస్ టిప్స్ చెప్తాను. ఫస్ట్ది వచ్చేసి లౌడ్నెస్ అడ్జస్ట్మెంట్ అండ్ సెకండ్ వచ్చేసి ఓవర్లాపింగ్. ఈ రెండు ఏంటంటే బేసిక్గా ఫస్ట్ ఓవర్లాపింగ్ గురించి తెలుసుకుందాం. ఇందాక నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా, వాయిస్ ఓవర్ సింగిల్ లైన్లో ఎప్పుడూ ఇవ్వకూడదు, పార్ట్స్ పార్ట్స్ కింద ఇవ్వాలని చెప్పేసి. ఆ పార్ట్స్ పార్ట్స్ కూడా మీరు పార్ట్స్ పార్ట్స్ కింద ఇచ్చి పక్క పక్కన పెట్టారనుకోండి, మధ్యలో గ్యాప్ వస్తుందన్నమాట. అప్పుడు కూడా మన వాయిస్ ఓవర్ వినడానికి అసలు సరిగ్గా అనిపించదు చూసే వాళ్ళకి. సో ఇక్కడ మనం ఏం చేయాలంటే ఓవర్లాపింగ్ చేయాలి. అంటే ఒక ఆడియో దానిపైన ఇంకొక ఆడియో పెట్టాలి. అది ఎలానో కూడా నేను ఒకసారి మీకు యాప్లో చూపిస్తాను. ఇక్కడ చూడండి, స్క్రీన్ రికార్డింగ్ చేస్తాను కుదిరితే. సో ఈ విధంగా మనం ఒకదానిపైన ఒకటి ఒకదానిపైన ఒకటి పెట్టామనుకోండి, ఓవర్లాపింగ్ చేసామనుకోండి, వెంట వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా వస్తుంది మన వాయిస్ ఓవర్. సో that వినే వాళ్ళకి కూడా చాలా దాన్ని ఏమంటారు, వినసొంపుగా ఉంటుందన్నమాట. ఈ ఓవర్లాపింగ్ యూజ్ చేయడంతో మీ వాయిస్ ఓవర్ వన్ ఎక్స్ నుంచి టెన్ ఎక్స్కి మారిపోతుంది, అంత బెటర్ రిజల్ట్ ఇస్తుంది. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి, అప్పుడు మీకే అర్థమవుతుంది. ఇప్పుడు మన సెకండ్ బోనస్ టిప్ వచ్చేసి లౌడ్నెస్ అడ్జస్ట్మెంట్. అసలు ఈ లౌడ్నెస్ అడ్జస్ట్మెంట్ అంటే ఏంటి? ఇప్పుడు ఇది వాయిస్ ఓవర్ గురించి కాదు. మీరు ఎవరైనా వ్లాగ్ షూట్ చేస్తూనే ఉంటారు కదా, డైరెక్ట్గా ఫోన్ పట్టుకుని ఇలా మాట్లాడేస్తారు కదా రికార్డ్ చేసుకుంటా. సో వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది.
మీరు ఒక టెన్ ట్వంటీ క్లిప్స్ యాడ్ చేసుకుంటారు కదా వ్లాగ్స్ చేసినప్పుడు, మనం అలానే పోస్ట్ చేసేసాం అనుకోండి, ఒక దగ్గర వాయిస్ ఎక్కువ ఉంటుంది, ఒక దగ్గర వాయిస్ తక్కువ ఉంటుంది. చూసే వాళ్ళకి మళ్ళీ పెంచుకుని తగ్గించుకుని వాళ్ళకే చిరాగేస్తుంది. ఇక్కడ మనం ఏం చేయాలంటే క్యాప్కట్ యాప్లో లౌడ్నెస్ అడ్జస్ట్మెంట్ అని ఉంటుంది. దాన్ని మీరు కనుక ఎనేబుల్ చేసుకున్నారనుకోండి, మీరు టెన్ క్లిప్స్ పెట్టినా, ట్వంటీ క్లిప్స్ పెట్టినా, హండ్రెడ్ క్లిప్స్ పెట్టినా, ఎన్ని క్లిప్స్ పెట్టినా సరే అన్నింటి వాయిస్ని లెవెల్ చేసేస్తుంది అనమాట. సో ఒకటి వన్ ఫిఫ్టీ వాల్యూమ్, ఒకటి హండ్రెడ్ వాల్యూమ్, ఒకటి సెవెంటీ వాల్యూమ్ ఉందనుకోండి, అన్నిటినీ బ్యాలెన్స్డ్గా నైంటీ, వన్ టెన్ అలా ఏదో ఒక వాల్యూ అనమాట. సపోజ్ ఇప్పుడు నైంటీకి అడ్జస్ట్ చేసింది అనుకోండి, అన్ని క్లిప్స్ నైంటీ వాల్యూమ్లోనే ఉంటాయి. సో అది దీన్ని యూస్ చేసి కూడా మీ వీడియోస్ని ఇంకా చాలా బెటర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం కెమెరా ముందు కనిపించి వీడియో చేస్తున్నాను, ఎలా వచ్చింది ఏంటో కూడా తెలియదు. అలానే నేను అడ్రస్లో ఉన్నాను ఏమనుకోకండి, ఇప్పుడు రెడీ అయ్యి చేసే అంత మూడ్ కూడా లేదు. యా అంతే. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.